కూడా. శ్రీకాళహస్తిలో వాయులింగం, తిరువన్నామలైలో అగ్నిలింగం, కాంచీపురంలో పృథ్వీలింగం, చిదంబరంలో ఆకాశలింగం, జంబుకేశ్వరంలో జలలింగం ఉన్నాయి. ఈ పంచభూతాలు ప్రతి జీవిలోనూ ఉంటాయి. ఆలయానికి ముందు భాగంలో పూజా సామాగ్రి షాప్స్ ఉన్నాయి. మనకు అవసరమైన వస్తువులు తీసుకోవచ్చండి. ఆలయ ఎంట్రన్స్ లో గోల్డెన్ షవర్ ఫ్లవర్స్ ఉన్నాయి చూడండి. స్తంభాలపైన ఉన్న శిల్ప సంపదని వీక్షించండి. 3500 సంవత్సరాల వయస్సున్న మామిడి చెట్టుని ఇక్కడ భద్రపరిచారు గుడిలో. పృథ్వీలింగ దర్శనానికి వెళ్ళేటప్పుడు ఎంట్రన్స్ లోనే మనం దర్శించుకోవచ్చు పురాతన మామిడి చెట్టు భాగాలను. కైలాసంలో ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు సరదాగా ఉన్నప్పుడు పార్వతీదేవి శివుని రెండు కళ్ళను తన చేతులతో మూసింది. వెంటనే చీకటి అలుముకొని సృష్టి బ్యాలెన్స్ కోల్పోతున్న సమయంలో శివుడు తన మూడవ నేత్రాన్ని